ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు జాతీయ గ్రంథాలయ దినోత్సవం ఆగస్టు 12. ప్రతి సంవత్సరం ఆగస్టు 12న జాతీయ గ్రంథాలయ దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ గారి యొక్క జన్మదినాన్ని ఆగస్టు 12ను మన భారతదేశంలో గ్రంథాలయ దినోత్సవంగా నిర్వహించుకుంటాం. ఈ రంగనాథన్ గారు ఆగస్టు 12న తమిళనాడులో జన్మించారు. ఆయన ఒక లెక్కల ప్రొఫెసర్. ఆ రోజు మద్రాసు యూనివర్సిటీలో లైబ్రేరియన్గా 1923లో ఉద్యోగంలో చేరి వివిధ దేశాల గ్రంథాలయ స్థితిగతులను పరిశీలించి మన భారతదేశంలో కూడా గ్రంథాలయ అభివృద్ధి కొరకై ఆయన 1924లో క్లాసిఫికేషన్, తర్వాత 1933లో గ్రంథాలయ కేటలాగ్ కోడ్ పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఆ కోడ్ పద్ధతి ఈరోజు భారతదేశంలో గ్రంథాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఆ గ్రంథాలయాల కేటలాగ్ల ప్రకారం అంశాల ప్రకారంగా గ్రంథాలను నిర్వహించడం జరుగుతుంది. కనుక ఆ విధంగా ఆయన అకాడమిక్ లైబ్రరీస్, పీపుల్ లైబ్రరీస్ ఇట్లా భారతదేశంలో గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేసినందుకు ఆయన జన్మదినాన్ని గ్రంథాలయ దినోత్సవంగా మనం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు భారతదేశం అంతటా గ్రంథాలయాల గురించి సమావేశాలు, సభలు నిర్వహించడం జరుగుతుంది. అంటే మానవ విశ్వవిజ్ఞానానికి గ్రంథాలే మూలం. మన పాఠశాలలో గ్రంథాలయాలు ఉన్నాయి. వివిధ అంశాలు, వివిధ రంగాలకు సంబంధించిన పుస్తకాలు, మనకు తెలియని విషయాలు ఉంటే గ్రంథాలయం వెళ్ళి ఆ గ్రంథాలు తీసుకొని జరుగుతున్నాయి. పౌరాణికం కావచ్చు, చారిత్రకం కావచ్చు, వివిధ అంశాలు. కనుక ఈరోజు ముఖ్యంగా పాఠశాల స్థాయిలో కూడా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖనము, క్విజ్ పోటీలను నిర్వహించి బహుమతులను కూడా అందజేస్తారు గ్రంథాలయ దినోత్సవ సందర్భంగా. కనుక మీరు కూడా ఆ మహనీయుడు చేసిన గ్రంథాలయ అభివృద్ధికి భారతదేశంలో చేసిన కృషికి తార్కాణంగా మనం కూడా ఆయన గ్రంథాలను ఎంత సంరక్షించి వాటిని భద్రపరిచిందో కనుక ఆయన కృషిని మనం గమనిస్తూ మనం కూడా గ్రంథాలయాల అభివృద్ధికి మన దగ్గర కూడా విలువైన గ్రంథాలు మన ఇంట్లో మన పెద్దలు ఉంచి ఉంటే అటువంటి పుస్తకాలు మనం చదువుకోకున్నా, అంటే మనం చదివే తీరిక లేకున్నా గ్రంథాలయాలకు అంకితం చేస్తే చదివే వాళ్ళు చదువుతారు. కనుక మీరు ఆ మహనీయుని కృషిని ఇంకా వివరంగా తెలుసుకొని గ్రంథాలయాలు అంటే మీరు గ్రంథాలయాలు వెళ్ళి గ్రంథాలు చదివి విజ్ఞానాన్ని పెంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.